దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక. భయపడకుడి అని అభయమిచ్చిన దేవాది దేవునికి మహిమ చెల్లిస్తున్న మన ప్రభును మన రక్షకుడు యేసుక్రీస్తు నామంలో అందరికీ శుభాభివందనాలు. Heavenly Light Ministries తరపున తెలియజేస్తున్నామండి. ఈ ఉదయకాలము పాట పాడుకుంటూ దేవుని నామాన్ని కీర్తిద్దాం. హల్లెలూయా. మహిమ ఘనతకు అర్హుడవు నీవే నా దైవము. మహిమ ఘనతకు అర్హుడవు నీవే నా దైవము. సృష్టికర్త ముక్తిదాత, సృష్టికర్త ముక్తిదాత, మస్తుతులకు పాత్రుడా, ఆరాధనా నీకే, ఆరాధనా నీకే, ఆరాధనా స్తుతి ఆరాధనా, ఆరాధనా నీకే, ఆరాధనా స్తుతి ఆరాధనా, ఆరాధనా నీకే, ఆరాధనా నీకే నా యేసయ్యా, ఆరాధనా నీకే. వ్యాధులను తొలగించినావు, మృతులను మరి లేపినావు, వ్యాధులను తొలగించినావు, మృతులను మరి లేపినావు. యెహోవా రాఫా స్వస్థపరచును, యెహోవా రాఫా స్వస్థపరచును, నన్ను స్వస్థపరచును. ఆరాధనా నీకే, ఆరాధనా నీకే, ఆరాధనా నీకే నా యేసయ్యా, ఆరాధనా నీకే. హల్లెలూయా. మన కొరకు సిద్ధపరచబడిన వాగ్దాన వాక్యాన్ని మనం విందామండి.
హల్లెలూయా. దేవుని నామము మహిమపరచబడునుగాక. ఈ ఉదయకాలము Heavenly Light Ministries తరపున మీ అందరికీ శుభములు తెలియజేస్తూ ఉన్నాను. మరి ఈరోజు వాక్యము బోధించటానికి దేవుడు నాకు అవకాశం ఇచ్చి ఉండగా ఆయనకు స్తుతులు చెల్లిస్తూ ఉన్నాను. ఈ దినము మనకు అనుగ్రహించబడిన వాక్యము వాగ్దానము మార్కు సువార్త 6వ అధ్యాయము 50వ వచనము. అందరూ ఆయనను చూచి తొందరపడగా వెంటనే ఆయన వారిని పలకరించి ధైర్యము తెచ్చుకొనుడి, నేనే, భయపడకుడని చెప్పెను. ఆమేన్, హల్లెలూయా. ఇక్కడ యేసుక్రీస్తు శిష్యులతో ఈ మాట మాట్లాడుతున్నాడు. తొందరపడకండి, ధైర్యము తెచ్చుకొనుడి, నేనే. హల్లెలూయా, భయపడకండి. ఈ మూడు మాటలు మనం గమనిస్తూ ఉన్నాం. చాలాసార్లు ఆత్మీయమైన జీవితంలో తొందరపాట్లు ఉంటాయి, అలాగనే భయపడటము కూడా ఉంటుంది. కానీ ఈ రెండింటి మధ్యలో దేవుడు ఒక ఆశీర్వాదకరమైన బలపరిచే మాట మనతో మాట్లాడుతున్నాడు. ఏంటి అంటే, ధైర్యము తెచ్చుకొనుడి, నేనే అని. హల్లెలూయా. ఈ నేనే అనే మాట మానవులుగా మనము మాట్లాడచ్చా, మనము చెప్పచ్చా అంటే, విశ్వాసులు కానీ క్రైస్తవులు కానీ దేవుని సంఘము కానీ నేనే అనే మాట ఏనాడు మాట్లాడకూడదు. నేనే అనే మాట కేవలము ఆయనకు మాత్రమే చెందినది. ఆయన మాత్రమే సంబోధించటానికి అర్హుడై ఉన్నాడు. హల్లెలూయా. నేనే అనే మాట మనం గమనించామనుకోండి, మొదటిసారిగా ప్రభు మోషేతో మాట్లాడుతున్నాడు నిర్గమకాండం 3వ అధ్యాయంలో. ఏమని? నేనే. హల్లెలూయా, నేనున్నవాడను అనువాడనై ఉన్నాను. I am the Lord, I am. అదేవిధంగా యోహాను సువార్తలో 8వ అధ్యాయంలో కూడా మాట్లాడుతున్నాడు, నేను అబ్రహాము కంటే ముందున్నవాడను నేనే. అంటే అబ్రహాము ఎన్ని సంవత్సరాల క్రితము జీవించాడు? ఆ సంవత్సరాల కన్నా ముందున్న వాడను అని మాట్లాడుతున్నాడు. అక్కడున్న యూదులు అంటున్నారు, మత పెద్దలు అంటున్నారు, అరే నువ్వు 50 సంవత్సరాలు కూడా లేవు నీకు, నువ్వేమో అబ్రహాం కంటే ముందున్నవాడు అంటున్నావు అని మాట్లాడుతూ ఉన్నారు. కానీ ప్రభు మాట్లాడుతున్న మాటను మనం గమనించామనుకోండి, నేనే అంటే అర్థం ఏంటంటే అదోని. హల్లెలూయా. అంటే నేను మాత్రమే దేవుడను, నేను తప్ప వేరొక దేవుడు లేడు అనే అర్థాన్ని ఇచ్చే మాట. హల్లెలూయా. నేనే దేవుడను, నేను తప్పక వేరే దేవుడు లేనే లేడు ఈ లోకానికి. హల్లెలూయా. ఆకాశము సృష్టించింది నేనే, భూమిని సృష్టించింది నేనే, సముద్రమును సృష్టించింది నేనే, సమస్తమును సృష్టించింది నేనే అంటున్నాడు. హల్లెలూయా. ఇక్కడ మనం చదివిన వాక్యము శిష్యులు దాని ముందు వచనం గమనించామనుకోండి, ఆయన సముద్రం మీద నడుచుట చూచి భూతమని తలంచి కేకలు వేసిరి. హల్లెలూయా. ఆయన సముద్రం మీద నడుస్తుంటే ఆయన సముద్రం మీద వారిని చూచి అంట, ఆయన చూచి అంట వారు భూతమని తలంచారంట. దేవుణ్ణి ఏం తలంచుతున్నారు? ఈ కాలంలో చాలాసార్లు మనము కూడా దేవుణ్ణి దేవుడుగా చూడట్లేదు, సామాన్యుడిగా చూస్తూ ఉన్నాం. దేవుణ్ణి దేవుడుగా చూడలేని ఒక ఏమంటారు తక్కువ స్థాయిలో మనం జీవిస్తూ ఉన్నాం ఆత్మీయంగా. హల్లెలూయా. ఆయన స్థాయి ఆకాశము కంటే ఉన్నతమైనది, నక్షత్రముల కంటే, చంద్రుడి కంటే, సూర్యుడి కంటే, ఈ సృష్టి అంతటి కంటే ఉన్నతమైన దేవుడు ఆయన.
ఒకసారి గమనించండి, ఇక్కడ ఆయన మాట్లాడుతున్న మాట ఎలా ఉంది అంటే, సముద్రం మీద నడుస్తూ ధైర్యము తెచ్చుకొనుడి నేనే అంటున్నాడు. అంటే సముద్రము ఆయన పాదాల కింద ఉంది. హల్లెలూయా. సముద్రము ఆయన పాదాల కింద అణగద్రొక్కబడుతుంది, అణిచివేయబడుతుంది. అలలు, గాలి, తుఫాను అన్నీ ఆయన పాదాల కింద ఉన్నాయి. చాలాసార్లు ఈ సత్యం మనకు అర్థం కాదు. అరే, నా అదుపులో లేనిది ఆయన అదుపులో ఉన్నది, నా స్వాధీనంలో లేనిది ఆయన స్వాధీనంలో ఉంది, నా ఆధీనంలో లేనిది ఆయన ఆధీనంలో ఉంది. అది గ్రహించలేకపోతున్నాం. ఆయన ఏమంటున్నాడంటే, నేనే ఈ సముద్రమును, ఈ అలలను, సమస్తమును నా కింద ఏం చేయగలుగుతాను? అణగద్రొక్కగలుగుతాను. నేను తప్ప ఎవరునూ చేయలేరు. సముద్ర అలలు నిమ్మలించాలి అంటే, గాలి నిమ్మలించాలి అంటే, ఏమంటారు, ఈ తుఫాను నిమ్మలించాలంటే అది నాతోనే సాధ్యమవుతుంది, నేనే. హల్లెలూయా. ఆ మాట ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. దాని తర్వాత వచనం చూస్తే 51వ వచనంలో ఆయన అంటే వారిని దాటిపోవాలనుకున్నాడంట. 48వ వచనంలో చెప్పండి, వారిని దాటిపోవాలనుకున్నాడు. కొన్ని కొన్నిసార్లు నీవు నేను కూడా అనుకుంటాం, దేవుడు మనల్ని దాటిపోయాడేమో, దేవుడు మనల్ని దాటి వెళ్ళిపోయాడేమో అనుకుంటాం. కాదు, ఆయన ఎందుకు దాటిపోవాలనుకుంటున్నాడు? ఈ శిష్యులు దోణెను నడపలేకపోతున్నారు. శిష్యులు దోణెను ఏం చేయలేకపోతున్నారు? ముందుకు తీసుకువెళ్ళలేకపోతున్నారు. గాలి వారిని ఆపివేసింది, తుఫాను వారిని ఆపివేసింది, అలలు వారిని ఆపివేశాయి. వారు కదలలేని స్థితిలో ఉన్నారు. అందుకే ప్రభు ఏమనుకున్నాడంటే, వారికి ముందుగా వెళ్ళి, వారిని దాటి వెళ్ళి, వారి ముందుగా అడ్డుగా ఉన్న అలలను, ఆ గాలిని, ఆ తుఫానుని ఆయన అణిచివేయాలనుకున్నాడు. హల్లెలూయా. కొన్ని కొన్నిసార్లు దేవుడు నీకన్నా ముందుకు వచ్చాడు అనుకోండి, మీరు కంగారు పడకండి, నీ ముందుగా ఏమి ఉన్నా ఆయన అన్నిటినీ అణచివేయగలుగుతాడు. హల్లెలూయా. మనం గమనించామనుకోండి, పాత నిబంధన నిర్గమకాండంలో ఆ కాలంలో ఇజ్రాయెల్ ప్రజల్ని ఆ ఫరో సైన్యము తరుముతూ ఉంటారు. తరుముతూ ఉంటే ఆ రాత్రి వేళ సమయంలో దేవుని ఆ మేఘస్తంభము వారికి అడ్డుగా నిలుస్తుంది. ఆ ఫరో సైన్యానికి, ఇశ్రాయేలు ప్రజలకు. వారికేమో వెలుగును చూపిస్తుందంట, వీరికేమో అగ్నిని చూపిస్తుందంట. వీరేమో నడపలేకపోతున్నారు. ఫరో సైన్యము, ఆ గుర్రాలు, ఆ రౌతులు ముందుకు వెళ్ళలేకపోతున్నాయి. ఎందుకంటే దేవుడు అడ్డుగా ఉన్నాడు వారికి. హల్లెలూయా. ఇక్కడ కూడా నీవు వెళ్ళలేని పరిస్థితుల్లో ఉంటే దేవుడు నీకు ముందుగా వచ్చి నిన్ను దాటిపోయి వాటన్నిటిని అణిచివేయాలనుకుంటున్నాడు, వాటన్నిటినీ కూలదోల్చాలనుకుంటున్నాడు. హల్లెలూయా. యెరికో గోడలు ఎలా కూల్చబడ్డాయి? పాటలు పాడి స్తుతించితే కూల్చబడ్డాయి కదా. కానీ ఆ పాటలు, స్తుతి దానికన్నా ప్రభావమైంది ఏంటంటే దేవుని శక్తి ఆ యెరికో గోడల మీద దిగి వచ్చింది.
హల్లెలూయా. ఈ ఉదయకాలము దేవుడు అంటున్నాడు, నాకు సమస్తమును స్వాధీనంలో ఉన్నాయి. సమస్తము నా స్వాధీనంలో ఉన్నాయి. అలలు నా స్వాధీనంలో ఉన్నాయి, గాలి నా స్వాధీనంలో ఉంది, తుఫాను నా స్వాధీనంలో ఉంది, సమస్తమును నా స్వాధీనంలో ఉన్న. భయపడకండి. నేను సముద్రం మీద నడుచుకుంటూ వచ్చానంటే సముద్రము నాకు లోబడుతుంది, సముద్రము నాకు విధేయత చూపిస్తుంది, ఈ సృష్టి నాకు శిరస్సు వంచుచూ ఉన్నది. వీటిని చూసి మీరు భయపడకండి, వీటిని చూసి మీరు ఏమాత్రం ఆందోళన చెందకండి, తొందరపడకండి. నేనున్నాను మీకు తోడుగా. ఆమేన్. ఈ ఉదయకాలం దేవుడు అంటున్నాడు, నేనున్నాను మీకు తోడుగా అని. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ ఉదయకాలమును మాట్లాడిన వాక్యమును బట్టి, సత్యమును బట్టి, జీవమును బట్టి నీకు వందనాలు. అవును ప్రభా, ధైర్యము తెచ్చుకొనుడి, నేనే అన్నావు. నిస్సహంలోను, నిస్పృహలోను, ఓటమిలోను, ప్రభా శ్రమల్లోను, వేదనలో ఉన్న మాతో మాట్లాడుతున్నావు. భయపడకండి, నేనున్నాను, నేను నిన్ను విడువను, నేను ఎడబాయను అంటున్నావు. ధైర్యం ఇచ్చే మాట మాట్లాడుతున్నావు, బలపరిచే మాట మాట్లాడుతున్నావు. మమ్మల్ని ప్రభా తండ్రి ఏమాత్రం కృంగిపోవద్దు, ఏమాత్రం నిరుత్సాహపడొద్దని మాట్లాడుతూ ఉన్నావు. నువ్వు మాట్లాడిన ప్రతి మాటను బట్టి నీకు స్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. ఈ విన్న వాక్యము వారి జీవితాల్లో పని చేయటానికి, ప్రతి వారి జీవితాల్లో కార్యము చేయటానికి కృప చూపించండి. మీరు మహిమ పొందమని యేసు నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ praise the Lord. Pastor Solomon Raj YouTube channel ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. దేవుడు మనందరినీ దీవించును గాక. ఆమేన్.